Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, 10th class ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థుల కొరకు స్పెషల్లీ ఈ వీడియో చేయడం జరుగుతుంది. రీసెంట్లీ శనివారం ఒక వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగినది. అందులో రెండు మోడల్ పేపర్స్ నేను చేసినవి, మ్యాథమెటిక్స్, అదే విధముగా సెకండ్ లాంగ్వేజ్ తెలుగు, ఈ మోడల్ పేపర్స్ వీడియో అప్లోడ్ చేయడం జరిగినది. అందులో ఈ బుక్ ఎలా పర్చేస్ చేయాలో, ఎలా కొనాలో ఆ ప్రొసీజర్ కూడా నేను అందులో వివరించాను. మళ్ళీ ఒకసారి మీ కొరకు వివరిస్తాను. అసలు ఈ బుక్ దేని కొరకు మేము కొనాలి? ఈ ప్రశ్న చాలామంది విద్యార్థులు ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ చాలా బుక్లు అవైలబుల్ ఉన్నాయి. క్వశ్చన్ పేపర్స్ కానీ, క్వశ్చన్ బ్యాంక్స్ కానీ, అదే గైడ్ రూపంలో కానీ, మోడల్ పేపర్స్ రూపంలో అనేక మెటీరియల్ ఆల్రెడీ బజారులో అవైలబుల్ ఉంది. మరి ఈ బుక్కులు చేయడానికి, ఈ బుక్కులు మేము ఎందుకు కొనాలి, అసలు మాకు ఏమి అవసరము? అయితే ప్రియ విద్యార్థులారా, ఇది కేవలము పుస్తకం, ఇది బుక్కే కాదు, చిన్న బుక్లెట్ ఉంది. ఇది కేవలం బుక్లెట్ కాదు, నా యొక్క 28 సంవత్సరాల అనుభవం ఈ బుక్లో ఉంది. ఈ రెండు బుక్కులు 25 నుండి 28 సంవత్సరాల అనుభవం ఇందులో ఉంది. అంటే చాలామంది విద్యార్థులకు నేను చూసి ఉన్నాను, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంది, వాళ్ళకు ఎలాంటి ప్రశ్నలు అవసరము, వాళ్ళు ఎలా అర్థం చేసుకోగలరు, ఇలాంటి ప్రతి విషయాలపై నేను సెర్చ్ చేసి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఈ పుస్తకాలు, ఈ రెండు మోడల్ పేపర్స్ రాయడం జరిగినది ఫైనల్ టచ్ అనే పేరుతో. అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటి ఈ బుక్లో చూడండి. చాలా మంది విద్యార్థులు గణిత శాస్త్రంలో చాలా వీక్గా ఉంటారు, వీక్ అనిపిస్తుంది వాళ్ళకు, చాలా టఫ్ అనిపిస్తుంది. లేదా చాలామంది విద్యార్థులకు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు కూడా చదవాలంటే కొంచెం వాళ్ళకు భయం అనిపిస్తుంది, ఒక ఫోబియా ఉంది. అయితే ప్రియ విద్యార్థులారా, మీ కొరకు ఈ బుక్ ప్రత్యేకంగా ప్రింట్ చేయబడినది. ఇందులో మీరు ఒక్కసారి, నేను ఈ బుక్ గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేను, మీరు ఒకసారి దీన్ని తెప్పించుకొని చూసినట్లయితే మీకే అర్థమైపోతుంది ఈ బుక్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ బుక్ అసలు మాకు ఉపయోగపడుతుందా, ఈ బుక్ ద్వారా మేము చదువుకోగలమా? ఒక్కసారి మీరే చూసుకొని చెప్పండి. ఇంతవరకు నేను ఎప్పటి నుంచి శనివారం నుంచి ఒక వీడియో అప్లోడ్ చేశాను. శనివారం అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది విద్యార్థులు దీన్ని తెప్పించుకున్నారు. సిటీ దగ్గర ఉన్న వాళ్ళైతే ర్యాపిడో అది బుక్ చేసి తెప్పించుకుంటున్నారు. డిస్టిక్లో ఉన్న విద్యార్థులు అయితే పోస్ట్ ద్వారా తెప్పించుకుంటున్నారు. మీరు కూడా ఈ బుక్ను తెప్పించుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ స్కానర్ కనపడుతుంది. ఈ స్కానర్లో స్కాన్ చేసి కేవలం తెలుగు కావాలనుకుంటే 100 రూపాయలు, మ్యాథమెటిక్స్ ఒకటే కేవలం కావాలంటే 150 రూపాయలు, ఒకవేళ రెండు కావాలనుకుంటే 250 రూపాయలు. స్కాన్ చేసి వాట్సాప్ నెంబర్ కింద ఉంది, అక్కడ స్కాన్ చేసిన స్నాప్షాట్ పంపించినట్లయితే ఒకవేళ డిస్టిక్లో ఉన్న విద్యార్థులు పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు. పోస్ట్ ఛార్జెస్ కొరకు అదనంగా 50 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ కేవలం మ్యాథమెటిక్స్ అంటే 150తో సహా 50 రూపాయలు, అదేవిధంగా తెలుగు తెప్పించుకోవాలంటే 100 రూపాయలతో సహా 50 రూపాయలు అదనంగా, లేదా రెండు ఒక్కసారి తెప్పించుకోవాలంటే 250 రూపాయలతో సహా 50 రూపాయలు అదనంగా పోస్టల్ ఛార్జెస్ పంపించినట్లయితే మీకు పోస్ట్ ద్వారా ఒక 2-3 డేస్లో ఈ బుక్కులు లభ్యమవుతాయి. మీరు చూసుకొని చదువుకోవచ్చు. సిటీ దగ్గరలో ఉన్న విద్యార్థులైతే ర్యాపిడో ద్వారా కూడా మీరు తెప్పించుకోగలరు. లేదా దాని కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు పోస్ట్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఒక్కసారి తెప్పించి చూసుకోండి. నేను దీని గురించి ఎక్కువ చెప్పను. మీకు చూసిన తర్వాతనే దీని యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏందో మీకు అర్థమైపోతుంది. మెటీరియల్ అయితే చాలా ఉంది, కానీ దాన్ని చదువుకోగలగాలి, దాన్ని అర్థం చేసుకోగలగాలి. దాని కొరకే ఈ mathematics step by step procedure ఇందులో రాయబడి ఉన్నది. మీరు 2 మార్కుల కొరకు ఎన్ని స్టెప్స్ రాయవలసి వస్తుంది, 4 మార్కుల కొరకు ఎన్ని స్టెప్స్ రాయవలసి వస్తుంది, 6 మార్కుల కొరకు ఎన్ని స్టెప్స్ మేము రాయాలి, గ్రాఫ్ ఎలా చేయాలి, పూర్తి వివరాలు ఇందులో ఈ చిన్న బుక్లో మీకు లభిస్తాయి. అదేవిధంగా తెలుగులో కూడా 4 మార్కుల ప్రశ్నలకు ఎన్ని లైన్స్ ఎన్ని పాయింట్స్ రాయాలి, 8 మార్కుల ప్రశ్నలకు ఎన్ని లైన్స్ ఎన్ని పాయింట్స్ రాయాలి, లెటర్ ఎలా రాయాలి, ఇన్విటేషన్ ఎలా రాయాలి, ఆబ్జెక్టివ్ ఎలా చేయాలి, దాని గురించి కూడా ఇందులో పూర్తిగా వివరాలు, డీటెయిల్స్ మొత్తం ఇందులో మీకు లభిస్తాయి. కాబట్టి మీరు కొనాలనుకుంటే నేను ఇచ్చినటువంటి ప్రొసీజర్ని ఫాలో చేయండి.
ఎక్కువ నేను చెప్పినట్లయితే అరే మేము కొనాలని సార్ ఎక్కువ చెప్తున్నారు కాబట్టి మీరు కొనినా కొనకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీరు మంచి మార్కులు తేవాలనుకుంటే, మీకు ఎలాంటి డౌట్స్ ఉండకూడదనుకుంటే, లేదా మాకు మ్యాథమెటిక్స్ కానీ తెలుగులో కానీ కొన్ని ప్రశ్నలు అర్థం అవ్వడం లేదు, లేదా మాకు టఫెస్ట్ అనిపిస్తున్నాయి, అలాంటప్పుడు ఈ రెండు పుస్తకాలు మీకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రియ విద్యార్థులారా, ఒకసారి చూడండి, గమనించండి. ఏ స్టూడెంట్, తెలుగు మీడియం స్టూడెంట్స్ అయినా ఈ బుక్ కొనుక్కోవచ్చు, కేవలం మ్యాథమెటిక్స్. ఒకవేళ Telugu medium student second language Telugu అయితే ఇది కూడా కొనవచ్చు. తెలుగు మీడియం స్టూడెంట్స్ అయినా మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం ఇంగ్లీష్లో ఉంది కాబట్టి వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలో ఈ బుక్ ప్రిపేర్ చేయడం జరిగినది. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయినా తెలుగు మీడియం స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఈ బుక్ను తీసుకోవచ్చు. దాని యొక్క ప్రొసీజర్ నేను ఆల్రెడీ చెప్పాను. ఇంత సమయం మీరు కేటాయించి నా యొక్క వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు మంచి మార్కులు రాసి భవిష్యత్తులో మంచి హోదాను పొంది మీరు యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలనే ఆకాంక్షతో నేను ఈ బుక్ ప్రిపేర్ చేయడం జరిగినది. మీ యొక్క ఫీడ్బ్యాక్, మీ యొక్క సహకారం కూడా నాకు అవసరం. అయితే ప్రియ విద్యార్థులారా, చూడండి, ఒకసారి ఆలోచించండి. ఆలోచించిన తర్వాతనే మీరు ఈ బుక్ను తెప్పించుకో.
ఈ బుక్కులను మీరు కొనాలనుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్కానర్, ఈ స్కానర్ని స్కాన్ చేయండి. ఒక్క బుక్ కొనాలంటే 150 రూపాయలు మ్యాథమెటిక్స్, తెలుగు కొనాలంటే 100 రూపాయలు, రెండు బుక్కులు కలిపి 250 రూపాయలు. ఒకవేళ దూరము మీరు నివసిస్తున్నట్లయితే 50 రూపాయలు అదనంగా పోస్టల్ ఛార్జెస్ పంపినట్లయితే, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను వాట్సాప్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు పంపించండి. ఆ వాట్సాప్ నెంబర్లో మీ proper address, pin code number కూడా పంపించండి. నేను స్పీడ్ పోస్ట్ ద్వారా ఈ రెండు బుక్కులు మీకు పంపడం జరుగుతుంది. కాబట్టి ప్రియ విద్యార్థులారా, ఒక్క బుక్ కూడా మీరు కొనుక్కోవచ్చు. మ్యాథమెటిక్స్ కొనాలంటే కేవలం 150 రూపాయలు, తెలుగు కొనాలంటే 100 రూపాయలు మీరు సపరేట్గా కూడా తెప్పించుకోవచ్చు. రెండు కలిపి మీరు తీసుకున్నట్లయితే 250 రూపాయలు. ఈ ప్రొసీజర్ మీరు ఫాలో చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ వాట్సాప్ నెంబర్కు మీరు కాల్ చేసి అడగగలరు. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. ఒక్కసారి కొనిన తర్వాత మీరు చూడండి.